రోజూ కళాశాలకు వెళ్లలేని పరిస్థితి. ఆర్థిక ఇబ్బందులతో చదువు మానేశాం. కానీ ఎలాగైనా చదువును కొనసాగించాలి. ప్రైవేట్ ఉద్యోగం చేస్తూనే డిగ్రీలు, పీజీలు చేయాలని చాలా మంది అనుకుంటారు. అలాంటి వారికి అవకాశాలు కల్పిస్తోంది ఇందిరాగాంధీ నేషనల్ ఓపెన్ యూనివర్సిటీ. దాదాపు 300కు పైగా కోర్సులను ఆన్లైన్, ఆఫ్లైన్లో అందిస్తూ చదువుపై ఆసక్తి ఉన్నవారికి బాసటగా నిలుస్తోంది. మరి ఆ యూనివర్సిటీకి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ కోర్సులు అందుబాటులో ఉన్నాయనే విషయాలను విజయవాడ ఇగ్నో ప్రాంతీయ కేంద్రం deputy director doctor B Prasad Babu మాటల్లోనే విందాం.
దూర విద్యా కోర్సుల్లో విద్య అభ్యసించాలనుకునే వాళ్ళకి ముందుగా స్ఫురించే పేరు Indira Gandhi National Open University, IGNOU. ఇగ్నోలో ఎలాంటి కోర్సులు ఉన్నాయి, విద్యార్హతలు ఏంటి, ఫీజుల వివరాలు ఎలా ఉండబోతున్నాయి అనే విషయాలు మనతో విజయవాడ ప్రాంతీయ కేంద్రం deputy director doctor B Prasad Babu గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. ఇగ్నోలో ప్రవేశించాలి అంటే ప్రధానంగా ఏ ఏ కోర్సులు ఉన్నాయి, వీటికి ప్రవేశ అర్హతలు ఏంటి?
మామూలుగా ఇందిరాగాంధీ జాతీయ సార్వత్రిక విశ్వవిద్యాలయం అనేది మనకి 1985లో కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ చట్టం ద్వారా తీసుకురావడం జరిగింది. మనకిప్పుడు 316 కోర్సులు డిస్టెన్స్ ఎడ్యుకేషన్లోను, 44 కోర్సులు ఆన్లైన్ ప్రోగ్రామ్స్ ద్వారా అందించడం జరుగుతుంది. ఈ ఇగ్నోలో ఏంటంటే అడ్మిషన్స్ 2 టైమ్స్ జరుగుతాయి. ఒకటి క్యాలెండర్ ఇయర్, రెండోది అకాడమిక్ ఇయర్. క్యాలెండర్ ఇయర్ అనేది జనవరి టు మనకి డిసెంబర్ జరుగుతుంది. అకాడమిక్ ఇయర్ అనేది జూలై టు జూన్ అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతం మనకి July to June academic year admissions జరుగుతున్నాయి. ఆ అడ్మిషన్స్ జూలైకి సంబంధించి మేలో ప్రారంభమవుతాయి. UGC DEB distance education bureau norms ప్రకారం జూలై ఆగస్టు వరకు జరుగుతుంటాయి. అయితే ఈ సంవత్సరం కొన్ని అనివార్య కారణాల వల్ల యూజీసీ డెబ్ వాళ్ళు జూలై సెషన్ని ఆగస్టు సెప్టెంబర్ సెషన్గా మార్చారు. సో కాబట్టి మనకు అడ్మిషన్స్ ఆల్మోస్ట్ ఆగస్టు వరకు, కొన్నిసార్లు వాళ్ళు యూజీసీ వాళ్ళు చెప్పిన సెప్టెంబర్ వరకు ఈ జూలై అడ్మిషన్లు జరుగుతాయండి. సో ఇందులో మనకి చూసినట్లయితే పీజీలో మనకి దాదాపు ఒక 60 కోర్సులు, డిగ్రీలో ఒక 40 కోర్సులు, పీజీ డిప్లొమాలో ఒక 61 కోర్సులు, సర్టిఫికేట్ కోర్సులు ఒక 77, ఇట్లా రకరకాలుగా మన దగ్గర అన్నీ కలిపి ఆల్ టుగెదర్ మనకి 324 కోర్సులు రన్ చేస్తూ ఉన్నాం అన్నమాట.
రాష్ట్రంలో విద్యార్థులు ఇగ్నో కేంద్రాల్లోకి వచ్చి ఇక్కడ కోర్సుల్లో చేరాలంటే ఎవరిని సంప్రదించాలి? అలాగే ప్రాంతీయ కేంద్రాలు కానీ అధ్యయన కేంద్రాలు కానీ ఇవి ఎక్కడెక్కడ ఉన్నాయి సార్?
మనకి మామూలుగా ఏంటంటే Indira Gandhi National Open University Delhi ప్రధాన కేంద్రంగా నడుస్తుంది. దానికి సంబంధించి దేశవ్యాప్తంగా 67 ప్రాంతీయ కేంద్రాలు, అంటే 67 రీజనల్ సెంటర్స్ ఉన్నాయి. ఈ 67 ప్రాంతీయ కేంద్రాల కింద దాదాపు 3000 అధ్యయన కేంద్రాలు, స్టడీ సెంటర్స్ అని చెప్తాం అనమాట. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చూసుకున్నట్లయితే మనం మనకి విజయవాడలో ఒక ప్రాంతీయ కేంద్రం, విశాఖపట్నంలో ఒక ప్రాంతీయ కేంద్రం, రెండు కేంద్రాలు మనకి నడుస్తున్నాయి. అలాగే తెలంగాణలో చూసుకుంటే హైదరాబాద్. సో రెండు తెలుగు స్టేట్స్లో కలిపి 3 ప్రాంతీయ కేంద్రాలు మనకి రన్ అవుతుంది. సో మనకి విద్యార్థులు ఆ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే ఆన్లైన్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఏ కోర్సులో చేరాలన్నా కూడా www.ignou.ac. వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్ అడ్మిషన్ పోర్టల్ క్లిక్ చేసినట్లయితే దానికి మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు సమర్థ పోర్టల్ అని అన్ని సెంట్రల్ యూనివర్సిటీకి ఒక అడ్మిషన్ పోర్టల్ ఉంది. సో అలాగే ఇగ్నోకి కూడా సమర్థ పోర్టల్, ఇగ్నో సమర్థ పోర్టల్ అని ఉంటుంది. ఆ ఇగ్నో సమర్థ పోర్టల్లో వాళ్ళు ఫస్ట్ యూజర్ ఐడి, పాస్వర్డ్, వాళ్ళ డీటెయిల్స్, పర్సనల్ డీటెయిల్స్ ఇచ్చి క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. క్రియేట్ చేసుకున్న తర్వాత వాళ్ళు మిగతా వివరాలకు ఏ కోర్సులో జాయిన్ అవుతా అనుకుంటారో దానికి సంబంధించి అన్నీ ఆ ఫామ్లోనే డిస్ప్లే అవుతుంటే దాన్ని బట్టి వాళ్ళు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ ఫిల్ చేసి వాళ్ళ సర్టిఫికెట్స్ అన్నీ కూడా ఒరిజినల్స్ స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఆ సర్టిఫికెట్స్ కన్సర్న్ అథారిటీ ఢిల్లీలోనే మనకి అడ్మిషన్ ప్రాసెస్ అంతా జరుగుతుంది. ఆ అడ్మిషన్ ప్రాసెస్ జరిగేటప్పుడు వీళ్ళు అప్లికేషన్ పెట్టుకునేటప్పుడే అందులో ఆప్షన్ వస్తుంది, రీజనల్ సెంటర్ మీకు ఏ సెంటర్ కావాలి అని చెప్పి. 67 రీజనల్ సెంటర్స్లో విజయవాడ ప్రాంతీయ కేంద్రాన్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. వన్స్ విజయవాడ ప్రాంతీయ కేంద్రాన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళకి కింద వెంటనే స్టడీ సెంటర్ మన పరిధిలో ఉన్నటువంటి ఒక 10-15 అధ్యయన కేంద్రాల లిస్టు కనిపిస్తుంది. సో వాళ్ళు దానికి కావాల్సినటువంటిది వాళ్ళకి నియరెస్ట్ సెంటర్ని వాళ్ళు ఆప్ట్ చేసుకొని సో ఫీ పేమెంట్ కూడా ఆన్లైన్ ద్వారానే చేయాల్సి ఉంది. సో ఒకవేళ ఎవరైనా సరే కొన్ని అనివార్య కారణాల వల్ల ఆన్లైన్లో వాళ్ళు చేసుకోలేక కొన్ని ఇబ్బందులు ఉండి మన ప్రాంతీయ కేంద్రానికి వచ్చినట్లయితే ప్రాంతీయ కేంద్రంలో టెక్నికల్ స్టాఫ్ వాళ్ళకి సహాయం చేసి ఆ అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేయడం జరుగుతుంది.
ఇగ్నోలో ఉండేటువంటి ప్రతి కోర్సుకి యూనియన్ గ్రాంట్స్ కమిషన్ తాలూకా అనుమతి, అలాగే యూనియన్ గ్రాంట్స్ కమిషన్ తాలూకా గుర్తింపు ఉంటుందా సార్? అలాగే ఇప్పుడు ఏదైతే ఇగ్నోలో ఉన్నటువంటి కోర్సులు ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చేసిన వాళ్ళు, రెగ్యులర్ కోర్సుల్లో చేసిన వాళ్ళు, ఆన్లైన్లో కోర్సులు చేసిన వాళ్ళకి వీళ్ళకి జాబ్ ఆపర్చునిటీ విషయంలో ఏమైనా తేడాలు ఉంటాయా?
ఇప్పుడు మన ఇగ్నో అనేది సెంట్రల్ యూనివర్సిటీ అండి. సెంట్రల్ యూనివర్సిటీ మనకేంటంటే ఇండియాలో దాదాపు ఒక 40కి పైనే సెంట్రల్ యూనివర్సిటీస్ ఉన్నాయి. కొన్ని సెంట్రల్ యూనివర్సిటీస్ వచ్చేసి యూజీసీ గ్రాంట్స్ డైరెక్ట్గా వాళ్ళు, అంటే యూజీసీ ఇస్తుంది ఫండింగ్ అంతా కూడా. ఇగ్నోకి యూజీసీ ఫండింగ్ ఇవ్వదండి. డైరెక్ట్గా under the control of ministry of education. IGNOU central university అనేది డైరెక్ట్గా మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ కంట్రోల్లో మాత్రమే ఉంటుంది, యూజీసీ కంట్రోల్ లేదు. అందుకని యూజీసీ వాళ్ళు ఏం చేశారంటే ఇగ్నో డిగ్రీలన్నింటినీ అన్ని సెంట్రల్ యూనివర్సిటీతో పాటు రికగ్నిషన్ ఇస్తూ యూజీసీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇగ్నోకు వర్తించవు. ఎందుకంటే వాళ్ళు డైరెక్ట్ మినిస్ట్రీ కింద ఉన్నారు కాబట్టి on par with IITs, NITs national importance ఎలా ఉంది, ఇది నేషనల్ యూనివర్సిటీ కాబట్టి మినిస్ట్రీ ఏ గైడ్లైన్స్ ఇస్తే ఆ గైడ్లైన్స్ వాళ్ళు ఫాలో అయ్యి ఏ కోర్స్ అయినా రన్ చేయొచ్చు అని చెప్పేసి మనకి యూజీసీ సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. UGC ODL regulation, open distance learning దాంట్లో కూడా 2020లో మనకి ఎగ్జామ్షన్ ఇస్తూ తీర్మానం చేయడం జరిగింది. అలాగే యూజీసీ వాళ్ళు మిగతా యూనివర్సిటీ డిగ్రీలకి ఎంత ఈక్వలెంట్ ఇంపార్టెన్స్ ఇచ్చారో ఇగ్నోలో చదివిన విద్యార్థులకు కూడా ఎటువంటి తక్కువ అని కానీ ఎక్కువ అని కానీ ఉందో అన్ని డిగ్రీలు ఈక్వలెంట్. ఇగ్నోలో చదివినా ఇంకో సెంట్రల్ యూనివర్సిటీ చదివినా డిగ్రీ ఈక్వలెన్స్ అనేది కామన్గా ఉంటుంది. అయితే 2022 సెప్టెంబర్లో యూజీసీ ఒక సర్క్యులర్ ఇచ్చింది. ఎందుకంటే కరోనా 2020లో మన కరోనా వచ్చిన దగ్గర నుంచి చాలామంది కాలేజీలకు వెళ్ళక చదువుకోక క్లాసెస్ అన్నీ కూడా ఆన్లైన్లో వాళ్ళు చదువుకోవటం, ఆన్లైన్ సిస్టమ్కి ఎక్కువ అలవాటు పడటంతో సో ఇప్పుడు కొన్ని యూనివర్సిటీలని ఆన్లైన్లో కూడా డిగ్రీలు, మాస్టర్స్ డిగ్రీలు ఆఫర్ చేసుకునే దానికి అవకాశం ఇవ్వడం జరిగింది యూజీసీ. సో కాబట్టి ఆన్లైన్లో చదివినటువంటి కోర్సులకు మరి గుర్తింపు ఉండాలి కదా. ఆన్లైన్లో పర్మిషన్ ఇచ్చారు, మరి వాటికి రికగ్నిషన్ ఉందా, వాటి వాల్యూ ఏంటి, ఆన్ పార్ విత్ రెగ్యులరా లేకపోతే వీళ్ళకి రెగ్యులర్ కంటే తక్కువ ఉంటుందా అని డిస్కషన్ వచ్చినప్పుడు 2022 సెప్టెంబర్లో యూజీసీ గజెట్ నోటిఫై చేసింది. అదే ఒక సర్క్యులర్ ఇచ్చింది. ఏమి ఇచ్చిందంటే ప్రస్తుతం కన్వెన్షనల్ యూనివర్సిటీలో రెగ్యులర్గా బ్యాచిలర్ డిగ్రీ కానీ మాస్టర్ డిగ్రీ కానీ చదువుతుంటే రెగ్యులర్ కోర్సు ఎలా చదువుతారో దానికి కానీ డిస్టెన్స్లో చదివినా కానీ లేదా ఆన్లైన్లో చదివినా కానీ 3 డిగ్రీలు ఒకటే, ఏ డిగ్రీ కూడా ఒకదానికంటే ఒకటి తక్కువ కాదు అని చెప్పేసి యూజీసీ వాళ్ళు 2022 సెప్టెంబర్లో ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మరలా ఏమి ఇచ్చారంటే ఇంతకుముందు ఒక డిగ్రీ చదువుతున్నప్పుడు ఇంకో డిగ్రీ చదవటానికి లేదు, దానికి కూడా ఒక క్లారిఫికేషన్ ఇచ్చారనమాట. కాబట్టి మనకి ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో మీరు ఆన్లైన్లో చదివినా, డిస్టెన్స్లో చదివినా, రెగ్యులర్గా కాలేజీకి వెళ్ళి చదివినా, మీరు బ్యాచిలర్ డిగ్రీ కానీ మాస్టర్ డిగ్రీ కానీ ఎక్కడ చదివినా ఈక్వలెన్స్ కానీ ఉద్యోగ అవకాశాల్లో కానీ ఫర్దర్ హైయర్ స్టడీస్ చదవటానికి కానీ ఎటువంటి ఇన్ఫీరియారిటీ కానీ దాన్ని తక్కువ చేసి చూడటం కానీ లేదు అని చెప్పి యూజీసీ క్లియర్గా చెప్పింది.
ఇగ్నోలో ఎంబీఏకి సంబంధించిన దాంట్లో స్పెషలైజేషన్స్ ఏమున్నాయి, ఫీజు వివరాలు ఎలా ఉన్నాయి?
మనకి యాక్చువల్గా ఏంటంటే ఎంబీఏ ప్రోగ్రామ్ అనేది ఇగ్నోలో ఫస్ట్ డిప్లొమా ఇన్ మేనేజ్మెంట్ 1987లో స్టార్ట్ చేశారు. ఆ తర్వాత ఎంబీఏ స్టార్ట్ అయింది. మామూలుగా ఇప్పుడు ఇండియాలో ఎంబీఏ అంటే జనరల్గా డిస్టెన్స్ ఎడ్యుకేషన్ అంటే ఇగ్నోనే చెప్తారు. అంత స్టాండర్డ్స్ ఒకప్పుడు మన యూనివర్సిటీ మెయింటైన్ చేసింది. ఇప్పుడు కూడా దాన్ని ఇంకా రివైజ్ చేసి ఇంకా స్టాండర్డ్స్ పెంచారన్నమాట. సో కాబట్టి ఇగ్నోలో ఎంబీఏ అంటే ఫారిన్ వెళ్ళినా కూడా దానికి ఇంపార్టెన్స్ ఎక్కువ ఉంది. సో ఇటీవల కాలంలో ఏఐసిటి వాళ్ళు కూడా ఇగ్నో కోర్సులకి సెపరేట్గా మళ్ళా అంటే మామూలుగా మనకి రికగ్నిషన్ అవసరం లేకపోయినప్పుడు కూడా ఏఐసిటి వాళ్ళు ఇగ్నో డిగ్రీకి కూడా రికగ్నిషన్ ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనకి ప్రస్తుతం మన ఇగ్నోలో 8 రకాల ఎంబీఏ కోర్సులు. ఇంతకుముందు ఏంటంటే ఎంబీఏ అని ఉండేది, సెకండ్ ఇయర్లో స్పెషలైజేషన్ ఉండేది. సో 2023 జూలై నుంచి ఏం చేశారంటే సెపరేట్గా ఏ ఎంబీఏకి ఆ స్పెషలైజేషన్ MBA operation management, MBA human resource management, MBA marketing management, MBA financial marketing, MBA construction management. ఇప్పుడు ఈ సంవత్సరం 2022 జూలైలో MBA construction management, MBA logistic and supply chain management, MBA agriculture management, MBA health care and hospital administration. ఇది చాలా ఇంపార్టెంట్ కోర్స్. ఇది డాక్టర్స్ తర్వాత హెల్త్ కేర్ ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇండియాలో ప్రస్తుతానికి ఈ కోర్సు డిస్టెన్స్లో ఎక్కడ లేదు, ఎవరైనా రెగ్యులర్గా చాలు. ఫస్ట్ టైం మన ఇగ్నో ఈ సంవత్సరం నుంచి, ఇంతకుముందు డిప్లొమా రన్ చేసేవాళ్ళం ఇగ్నోలో, ఈ ఇయర్ ఫస్ట్ టైము 2024 జూలై నుంచి MBA health care and hospital administration ప్రోగ్రామ్ని మనం లాంచ్ చేసాం. ఇప్పుడు అడ్మిషన్ కూడా జరుగుతుంది. అయితే ఈ ఎంబీఏ ఏంటంటే మొత్తం మనకి 4 సెమిస్టర్లు ఉంటాయండి. ఈ 4 సెమిస్టర్లో ఒక్కొక్క సెమిస్టర్కి 7 పేపర్లు ఉంటాయి. సో 7 4 28 పేపర్లు వాళ్ళు ఎంబీఏలో చదవాల్సి ఉంటుంది. ఫీ వచ్చేసి మనకి ఒక్కొక్క సెమిస్టర్కి 15,500 రూపాయలు. సెకండ్ ఇయర్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు తీసుకున్న స్పెషలైజేషన్ నాదంటే ఫస్ట్ ఇయర్ అందరికీ కామన్ పేపర్లు, 14 పేపర్స్ కూడా ఫస్ట్ 2 సెమిస్టర్స్ 8 స్పెషలైజేషన్లకి కామన్ పేపర్స్. సెకండ్ ఇయర్లో థర్డ్ సెమిస్టర్ ఫోర్త్ సెమిస్టర్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ స్పెషలైజేషన్ పేపర్స్ ఉంటాయి. సో వాళ్ళు తీసుకున్న స్పెషలైజేషన్ బట్టి 15,500 నుంచి 19,500 వరకు ఫీజు ఉంటుంది. అలాగే వాళ్ళకి ఈ 4 సెమిస్టర్లకి కాలంలో ఒక ప్రాజెక్ట్ చేయాల్సి ఉంటుంది. కొన్ని సబ్జెక్టులు హెల్త్ కేర్ మేనేజ్మెంట్ వీటిలో అయితే ఇంటర్న్షిప్ కూడా చేయాల్సి ఉంటుంది. హాస్పిటల్ ఒక 3 months వాళ్ళు ఆ మేనేజ్మెంట్ ఎలా జరుగుతుంది, వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా అక్కడ ఒక 3 months internship చేయాల్సి ఉంటుంది. మిగతా స్పెషలైజేషన్స్ అన్నీ కూడా ఏంటంటే ప్రాజెక్ట్ వర్క్ ఉంటుంది. కన్స్ట్రక్షన్ మేనేజ్మెంట్లో కూడా ఇప్పుడు ఇంటర్న్షిప్ పెట్టారు, అది కూడా థర్డ్ సెమిస్టర్లో ప్రాజెక్ట్ ఉంటుంది. ఇంటర్న్షిప్ అనేది ఫోర్త్ సెమిస్టర్లో ఉంటుంది. మనకి అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి, బాగా రెస్పాన్స్ కూడా బాగుంది. మా ఎంబీఏ అగ్రి బిజినెస్ మేనేజ్మెంట్ ఒకటి, హెల్త్ కేర్ అండ్ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్కి ఎక్కువ డిమాండ్, ఎక్కువ మంది అప్లై చేస్తున్నారు. మేము రీసెంట్గా ఒక 10-15 రోజులు చూసినట్లయితే దానికి బాగా ఇంపార్టెన్స్ పెరిగింది. కాబట్టి దీనికంతా కూడా మనకి ఈ క్రెడిట్ సిస్టమ్ ఇది కూడా ఏంటంటే మనకి 28 క్రెడిట్స్ ఉంటాయి ఒక్కొక్క సెమిస్టర్కి, 7 పేపర్లు ఇంటూ 4 క్రెడిట్స్. సో 28 క్రెడిట్స్ ఇంటూ 4 దాదాపు మనకి 120 క్రెడిట్ల వరకు వస్తుందన్నమాట వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే ఎంబీఏ కొన్ని ప్రోగ్రాంలు, 8 ప్రోగ్రాంలు కొన్ని మాత్రం ఆన్లైన్ ద్వారా కూడా ఆఫర్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరైనా నేను ఆన్లైన్లోనే చదువుకుంటాను, డిస్టెన్స్లో వద్దు నాకు అనుకుంటే they can join in online mode. అంటే మనకి 2 మోడ్లు ఉంటాయి, online mode portal separate, distance education portal separate ఉంటుంది.